ఇక్కడ చూడండి, నేను సీతాఫలం చూపిస్తున్నా కదా, ఎంత బాగుంది ఎంత బాగుందని. పిట్టలు చూసిండ్రా ఎట్లా వేసినాయి. ఒక్కరోజు నిన్న ఒక్కరోజు రానందుకే ఇట్లా అయిపోయింది. నేను వాటర్ డే బై డే పడుతున్నా చెట్లకి, నిన్న ఒక్కరోజు అందుకనే రాలేదు. ఇట్లా తినేసినాయి పిట్టలు. శంకు పూలు ఈరోజు ఎన్ని పూసినాయి చూడండి. చెట్టు నిండా ఉన్నాయి. ఇక్కడ ఒక చిక్కుడు చెట్టు రకము ఎండిపోయింది. ఈ పాకిందంతా ఎండిపోయింది, కానీ మొదలు పచ్చిగానే ఉంది. ఇది ఒక రకం. ఇక్కడ చూడండి చిక్కుడుకాయ, ఇది మామూలు మనకు ఎప్పుడు ఉండేది రకము. అటు రెడ్ కలర్ ఉంది. ఇవి చూడండి ఎంత అందంగా ఉన్నాయి. ఇవి క్యారెట్ మొక్కలు. అంతకుముందు ఇక్కడ క్యారెట్ మొక్క ఉంటుండే కదా, అవి పడి ఇవి మొలిచినాయి. ఇంకా చాలానే మొలిచినాయి కానీ అన్నీ పోయినాయి. ఇక్కడ చూడండి మల్లెపూలు ఎంత బాగా పూసినాయో. వంకాయలు ఇలా ఉన్నాయి. ఇది ఒక రకం, ఇది ఒక రకం. పూత కొంచెం ఎక్కువ వచ్చింది చూడండి. ఇది ఒక రకం అంతే. ఇక్కడ చూడండి, ఇది ప్యాషన్ ఫ్రూట్ స్టార్ట్ అయినాయి చూడండి.
ఇక్కడ జామకాయలు అవుతున్నాయి. అక్కడొకటి అక్కడొకటి ఉంది, ఎక్కువ ఏం లేవు. మళ్ళీ పూత స్టార్ట్ అయింది. హలో అండి, నమస్తే. Welcome to Sudha's Garden. నేను అంతకుముందు ఒక క్వశ్చన్ అడిగిన కదా, ఒకసారి పిడుగు పడినప్పుడు ఎంత విద్యుత్ విడుదలవుతుంది ఆ పిడుగు నుంచి అనేది క్వశ్చన్ కదా. అది గ్రామానికి సరిపోతుందా, సిటీకి సరిపోతుందా అనేది కదా. ఇప్పుడు నేను తెలుసుకున్నది ఏంటంటే, ఒకసారి పిడుగు పడినప్పుడు ఆ పిడుగు నుంచి వచ్చే విద్యుత్ 1 మిలియన్ వోల్ట్ విద్యుత్తు విడుదలవుతుందట. అది ఒక గ్రామానికి ఒక రోజు సరిపోతుందట. ఇదండి ఆన్సర్. ఇప్పుడు మరొక క్వశ్చన్. సముద్రము నైటు వెలుగుతుందట, ఒక ప్రదేశంలో లైట్లు వేసినట్టు వెలుగుతుందట సముద్రం. అది ఎక్కడ ఉంది? మీకేమైనా తెలుసా? తెలిస్తే కామెంట్లో పెట్టండి. ఇదొక ప్రకృతి వింత కదండి, దీన్ని తెలుసుకుందాం మనం. మీకు తెలిస్తే కామెంట్లో పెట్టండి, తెలియకపోతే నేను మరొక వీడియోలో ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేస్తాను. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇక్కడ చూడండి గోంగూర కాయలు, దీంతో పచ్చడి చేస్తే బాగుంటుందండి టేస్ట్. ఇదేంటంటే ఇవి లోపల ఇట్లా ఉంది కదా, ఈ పైన మాత్రమే తీసుకోవాలి, ఇట్లాంటి ఇవి మాత్రమే పచ్చడికి తీసుకోవాలి. లోపల కాయ ఉన్నది చూడండి, ఇది పడేసేయాలి. ఈ పైన తొక్కలతోనే గోంగూర చట్నీ. ఇప్పుడు ఇవన్నీ నేను తెంపేసుకుంటున్నా. ఆల్రెడీ ఇంకో చెట్టుకు ఇన్ని తెంపిన. ఇప్పుడు ఆకు రాదు, ఇక అయిపోయింది. ఇప్పుడు ఈ కాయలు స్టార్ట్ అయినాయి కదా, ఈ కాయలతో కూడా పచ్చడి బాగుంటుంది. ఇప్పుడు చూడండి, నేను ఈరోజు తెంపుకున్న ఈ కాయలు, దానిమ్మకాయలు, వంకాయలు కొన్ని వచ్చినాయి. ఇది అంతకుముందు ఇది ఒక కాయ ఏంటంటే ఈ సీతాఫలము ఒకటి పిట్టలు తినేసినాయి కదా, అందుకని ముందే తెంపేసుకున్నా. ఇంకా ఇవి గోంగూర కాయలు. ఈ కాయలతో పచ్చడి చేద్దామని తెంపుకున్నా. మీరు ఎప్పుడైనా కాయలతో పచ్చడి చేశారా? చేస్తే కనుక కామెంట్లో పెట్టండి. బాగుంటుంది ఈ పచ్చడి కూడా. ఈ చెట్టుకున్నదో ఇక్కడ ఇంకో చెట్టుకు ఇది ఇట్లా కలర్ వచ్చింది. ఇవో ఇట్లా కలర్ ఉన్నా కూడా లోపల రెడ్గా ఉన్నాయి, గింజలు బాగున్నాయి. ఇదండి ఈరోజు హార్వెస్ట్.